వస్తున్నాడు, వచ్చేస్తా.
భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మన నెల్లూరు రూరల్ డిఎస్పి గారైనటువంటి ఘట్టమనేని శ్రీనివాసరావు సార్ గారి ఆధ్వర్యంలో మన rajupalem గ్రామంలో ఈ ట్రాఫిక్ అవేర్నెస్కి సంబంధించి ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం జిల్లా మొత్తం కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఈ ముఖ్యంగా ఏంటంటే రోడ్డు రహదారి భద్రత అనేది జాతీయ అంశాల్లో ముఖ్యమైన ప్రాధాన్యతగా తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ఆధ్వర్యంలో ఇదంతా కూడా మొత్తం జరుగుతున్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రహదారి మీద జరిగేటువంటి యాక్సిడెంట్స్ కానీ మరణాలు కానీ వీటిని మ్యాక్సిమం తగ్గించేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. దీని అందరికి సంబంధించి ప్రజలకందరికీ కూడా అవేర్నెస్ కలిగించాలి. ప్రజల్లో ఒక మార్పు అయితే ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మైనర్ పిల్లలకి బండ్లు అప్పగించే అటువంటి తల్లిదండ్రులు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అదే ఆడ చెప్తే రెండు కరెక్ట్గా పట్టుకోకూడదా?
రోడ్డు మీద తిరిగేటువంటి
నేను ఎందుకు
పబ్లిక్ కూడా హెల్మెట్లు పెట్టుకోవాలా అనుకోవాలా, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదని విషయం కావచ్చు, పోతే తాగేసి వాహనం నడపడం, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ముఖ్యంగా ప్రజల్లో నుంచి అవగాహన రానంత వరకు పోలీసులు ఎంత కష్టపడి రోడ్డు మీద విధులు నిర్వర్తిస్తున్నా ఏదో మా కోసం మొక్కుబడిగా పోలీసులను చూసి ముగ్గురు వచ్చేవాళ్ళు ఒక బండి దిగి వెళ్ళడం, పోలీసులు వచ్చి హెల్మెట్ ఉండేవాళ్ళు మాత్రం ముందుకు రావడం, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం, ఎట్లాగా అంటే మా కోసం పోలీసుల కోసం మేము పబ్లిక్ కోసం మేము పనిచేస్తున్నాం.
సరే.
పోలీసులను చూసి పబ్లిక్ ఆ సమయానికి అవేర్నెస్ అయ్యి ఆ సమయానికి తప్పించుకొని పోయి పోలీసులను చూసి ముందు హెల్మెట్ తీసి పైన పెట్టుకుని ఇట్లాంటి వాటి వల్ల ఉపయోగం లేదు.
సరేనా, కొంచెం వెనక్కి ఫోన్ పెట్టు.
పబ్లిక్లో నుంచే ఈ అవేర్నెస్ రావాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
సేనన్నా ఈ పక్క వచ్చేసేనా.
దీనికి సంబంధించి ఈ ప్రజలకి.